పాలమిన పూలమిన కష్టపడ్డా, కాలేజీలు పెట్టా, సక్సెస్ అయినా మాజీ మంత్రి BRS MLA Chamakura Mallareddy trade mark dialogue. Telugu Desam party నుంచి రాజకీయ అరంగేట్రం చేసిన ఆయన 2014లో మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా విజయం సాధించారు. అయితే ఆ ఎన్నికల్లో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించి అధికారంలోకి రావడంతో ఆయన 2016లో తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ అంటే అప్పుడు టీఆర్ఎస్ గూటికి చేరిపోయారు. అప్పటి నుంచి బీఆర్ఎస్ లోని కీలకంగా ఉంటూ ముఖ్యమంత్రి కేసీఆర్ కు సన్నిహితుడిగా మారారు. బీఆర్ఎస్ అధికారంలో కొనసాగినన్ని రోజులు మల్లారెడ్డి హవాయే వేరు. ఆయన ఏం చేసినా ఏం మాట్లాడినా వైరల్ అయ్యేది. అదే సమయంలో కబ్జాలు, భూదందాల ఆరోపణలు వెల్లువెత్తాయి. ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రాపకంతో మల్లారెడ్డి ఆరోపణలు, విమర్శలకు ఖాతరు చేసేవారే కాదు. అంతేకాదు, తాను ఎవరినైనా మేనేజ్ చేయగలను అంటూ ప్రకటనలు కూడా గుప్పించారు. కానీ ఇటీవల ఎన్నికల్లో రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయిన విపక్ష పాత్రకు పరిమితం కావడంతో ఆయన ఒక్కసారిగా కష్టాలు చుట్టుముట్టాయి. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే ఆయన పరిస్థితి ఒక్కసారిగా రివర్స్ అయిపోయింది. ఏం చేసినా అడిగేవారు లేరన్నట్లుగా ఉండే పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. ఆయన కబ్జాలు, దందాలపై కాంగ్రెస్ సర్కార్ దృష్టి సారించింది. ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy విపక్ష నేతగా ఉన్న సమయంలో ఆయనపై మల్లారెడ్డి చేసిన సవాళ్ల ఫలితం ఇప్పుడు కనిపించడం మొదలైంది. రేవంత్ నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరగానే మల్లారెడ్డి భూ కబ్జాల వ్యవహారాలన్నీ ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా మల్లారెడ్డి అల్లుడు మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి ప్రభుత్వ భూమిని ఆక్రమించి కాలేజీల భవనాల నిర్మాణం చేశారని గుర్తించిన అధికారులు వాటిని కూల్చేశారు. గతంలో మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నప్పుడు ప్రస్తుత సీఎం revanth reddy అవి అక్రమ కట్టడాలని అధికారులకు ఫిర్యాదు చేశారు. ఆ సమయంలో మల్లారెడ్డి మంత్రిగా ఉండడంతో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అయితే ఇప్పుడు అప్పట్లో ఫిర్యాదు చేసిన వ్యక్తి సీఎం కుర్చీలో కూర్చోవడంతో అధికారులు అలర్ట్ అయ్యారు. గతంలో రేవంత్ ఇచ్చిన ఫిర్యాదుకు దుమ్ము దులిపి ప్రభుత్వ భూమిలో నిర్మాణం చేసిన భవనాలను అధికారులు దగ్గరుండి కూల్చేశారు. మల్లారెడ్డి మంత్రిగా ఉన్న సమయంలో భూ కబ్జాలకు పాల్పడ్డారని, మా భూములను లాక్కున్నారని పలు ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఫిర్యాదులపై దృష్టి సారించింది. ఈ క్రమంలో మల్లారెడ్డిపై ముప్పేట దాడి చేసేందుకు అధికారులు సన్నద్ధమవుతున్న తరుణంలో మల్లారెడ్డి అలర్ట్ అయ్యారు. బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ గూటికి చేరడానికి ప్రయత్నాలు షురూ చేశారు. ముఖ్యమంత్రితో అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించినా లభించకపోవడంతో ఆయన నేరుగా కాంగ్రెస్ అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకుని అటు నుంచి నరుక్కొద్దామన్న ఉద్దేశంతో అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగా మల్లారెడ్డి గురువారం కర్ణాటక ఉప ముఖ్యమంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు డీకే శివకుమార్ తో భేటీ అయ్యారు. అంతకంటే ముందు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుంచి మల్లారెడ్డి కుమారుడు భద్రారెడ్డికి పార్టీ టికెట్ ఇస్తామని పోటీ చేయాలని ప్రతిపాదించినప్పటికీ పోటీకి తమ కుటుంబం దూరమంటూ బీఆర్ఎస్ తో బంధం తెంచుకోబోతున్నానన్న సంకేతాలను ఇచ్చారు. ఇప్పుడు ఇక ఏకంగా కాంగ్రెస్ గూటికి చేరేందుకు కార్యాచరణ ప్రారంభించేశారు. డీకే శివకుమార్తో మల్లారెడ్డి భేటీ తర్వాత ఆయన కాంగ్రెస్ కీలక నేత ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ కోరినట్లు తెలిసింది. అలాగే శుక్రవారం మల్లారెడ్డి కుటుంబ సభ్యులతో ప్రియాంక గాంధీతో భేటీ అయ్యే అవకాశాలున్నాయని అంటున్నారు. దీన్ని బట్టి అతి త్వరలో మల్లారెడ్డి కాంగ్రెస్ గూటికి చేరడం ఖాయం అన్న భావన రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది.